నాడు ఇంద్రవెల్లి గడ్డ మీద నుండి సమర శంఖారావం పూరించినటువంటి కెసిఅర్ ప్రభుత్వాన్ని బొందపెట్టిన ఇక నేడు అదే ఇంద్రవెల్లి గడ్డ నుండి విధ్వంసానికి గురైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మించడానికి కంకణం కట్టినం.
మిత్రులారా, ఆనాడు ఇక్కడే దళిత గిరిజన దండోరా కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు బాధ్యతను తీసుకొని ఆనాడు ప్రభుత్వం నిర్బంధాలు కొనసాగిస్తుంటే, అడ్డంకులు సృష్టిస్తుంటే, ఏది ఏమైనా నలుమూలల నుంచి అడవి బిడ్డలు, ఆదివాసీలు ఇంద్రవెల్లికి కదం దొక్కి ఆనాడు వేలాది మంది వచ్చి దళిత గిరిజన దండోరను ఆశీర్వదించి ఆగస్టు 9, 2021 నాడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద సమర శంఖం పూరించి ఈ తెలంగాణ గడ్డ మీద చంద్రశేఖరరావు కుటుంబాన్ని బొందబెడతామని చెప్పి ఆ అమరవీరుల స్తూపం సాక్షిగా ప్రతినబూని ఆ కార్యక్రమాన్ని డిసెంబర్ 3 నాడు పూర్తి చేసిండ్రు.